Hi friends, welcome back to the Jashwika TV. ఈరోజు నేను వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం చూపించబోతున్నాను. అందుకు 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు తీసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. వాటర్ వేడయ్యాక పావు కప్పు బెల్లం తురుము తీసుకొని వాటర్లో వేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి తురుమును 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని మొత్తం కలుపుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అయ్యాక ఒక కప్పు బియ్యం పిండిని, పొడి బియ్యం పిండి తీసుకుంటున్నాను నేను ఇక్కడ. పిండి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. పిండి మిశ్రమం మొత్తం ఇలా గట్టిగా అవుతుంది, ఒక ముద్దలాగా అవుతుంది. ఇలా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకొని చల్లారనివ్వాలి. ఎవరైనా నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఒక కప్పు పాలను తీసుకొని వేడి చేసి పక్కకు పెట్టుకోవాలి. లోపు పిండి మొత్తం చల్లగా అయి ఉంటుంది. ఇప్పుడు దాన్ని ఒక ముద్దలాగా కలిపి తీసుకోవాలి. అంతా చూడండి ఇలా వస్తుంది. ఇలా మొత్తం ఒక ముద్దలాగా వస్తుంది. ఇలా ముద్ద అయితే బాల్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం పొడి బియ్యం పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా మనకు కావాల్సినంత సైజులో చేసుకోవాలి. ఉండ్రాళ్ళు మరీ పెద్దగా ఉంటే ఉడకవండి. ఇలా మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దవి కాకుండా చేసుకోవాలి. అలాగే కొంచెం తాలికలు కూడా చేసుకున్నాను కొంచెం పిండితో. చూడండి, ఇలా మొత్తం సగం పిండిని చేసుకున్నాను. ఇంకా సగం పిండిని అలాగే తీసుకొని ఒక గిన్నెలో వేసి ఒక గ్లాస్న్నర వాటర్ పోసి పిండి మొత్తాన్ని చేతితో కలుపుకోవాలండి. చూడండి ఇలా వస్తుంది. ముద్దలు లేకుండా మంచిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా ఇలా మిశ్రమం అవుతుంది. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టి అందులో ఒక నెయ్యిని వేసి వేడి చేసుకున్నాక డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేయాలి. దోరగా వేయించుకొని పక్కకు పెట్టేసుకోవాలి.
అదే గిన్నెలో ఒక కప్పు పిండికి 2.5 కప్పుల వాటర్ పోసి బాయిల్ అవ్వనివ్వాలి. ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యాక నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును వేసుకోవాలి. పచ్చి కొబ్బరిని తీసుకొని 2 ముక్కలుగా కట్ చేసి ఒక పీస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక పీస్ని తురుముకోవాలి. పచ్చి కొబ్బరి తురుము ఇంకా పచ్చి కొబ్బరి ముక్కలను వాటర్లో వేసి ఉడకనివ్వాలి. పచ్చిశనగపప్పు ఉడికిందో లేదో ఒకసారి ఇలా తీసుకొని పట్టుకొని చూడాలి. చూడండి, ఇక్కడ పప్పు ఉడికింది. ఇలా పట్టుకొని విరిస్తే విరిగిపోవాలి. ఇప్పుడు మనం బియ్యం పిండితో ఉండలు అండ్ తాలికలు చేసుకున్నాముగా, అవి ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడకనివ్వాలి. బెల్లం వేసాక సరిగా ఉడకవండి, అందుకు ముందే వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, చాలా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకొని వేసుకోవాలి. బెల్లం మొత్తం వాటర్లో కరిగిపోయిన తర్వాత మనం ముందే కలిపి పెట్టుకున్న బియ్యం పిండి మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని వాటర్లో వేసుకోవాలి.
ఈ మిశ్రమాన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉడకనివ్వాలి. ఈ మిశ్రమం దగ్గర పడి పాయసంలా తయారవుతుంది. చూడండి, పాయసం అనేది మనకు చిక్కగా తయారవుతుంది. ఇలా బాయిల్ అవుతున్న పాయసంలో 2-3 ఇలాచీ, అలాగే ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ వేసి ఉడకనివ్వాలి 2-3 నిమిషాలు. అంతే, ఎంతో రుచికరమైన ఉండ్రాళ్ళ పాయసం రెడీ. పాయసం గోరువెచ్చగా అయ్యాక కాచి చల్లార్చిన పాలను వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ అయిన వినాయకుడికి ఇష్టమైన ట్రెడిషనల్ అండ్ రుచికరమైన ఉండ్రాళ్ళ పాయసం రెడీ. ఒక చిన్న బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకొని వినాయకుడికి నైవేద్యంగా పెట్టాలి. Thanks for watching. Please subscribe.